ఇది అమ్మవారి విగ్రహం, గుడిలో పోయిందని చెప్తున్న విగ్రహం మన బావిలో ఎలా వచ్చింది అనగానే, అవునా నానమ్మ, అసలు లక్ష్మి మట్టి విగ్రహం కోసం వెళ్ళాను, కానీ అనుకోకుండా అమ్మవారి విగ్రహం ఈ బావిలో ఉంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదేంటి సహస్ర, మనం విగ్రహాన్ని మట్టి విగ్రహం వేశాం కదా, పైకేంటి అమ్మవారి విగ్రహం వచ్చింది, ఇది అమ్మవారి మహిమ అనగానే, ఏమో ప్రకాష్, అమ్మవారి విగ్రహం అయితే దొరికింది కదా, సారే నేనే మా బావతో పెడతాను అని అంటుంది లక్ సహస్ర ప్రకాష్తో. ఇంతలో ఊరి జనమంతా విహారీ ఇంటికి చేరుకుంటారు. పంతులు గారు, అమ్మ నిజంగా మహత్యం గల తల్లి, మీ బావిలోనే అమ్మవారు దొరికారు, ఎవరో దొంగతనం చేసి మీ బావిలో వేసేశారు అని చెప్తూ ఉంటారు పంతులు గారు. ఇక పోచమ్మ ఊరి జనాలందరూ చాలా సంతోషపడుతూ అమ్మవారిని ఒక రోజంతా ఈ బావిలో కొలువుంచారు. త్వరగా ఈ అమ్మవారికి పూజలు అందుకోవాలి, అమ్మవారి విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠిస్తాము, ఇటు విహారీ బాబు అని అంటారు. ఇంతలో లక్ష్మి, వద్దు, అమ్మవారు మా ఇంటి బావిలో దొరికారు కాబట్టి ఈ ఇంటి పూజ అందుకొని నేనే స్వయంగా తీసుకొని వస్తాను అని అంటుంది లక్ష్మి. అలా ఎలా కుదురుతుంది? ఈ అమ్మవారు గుడిలో ఉండాల్సిన అమ్మవారు మీ బావిలో దొరికితే మీరు పూజలు ఎలా సమర్పిస్తారు? అసలే ఊరికి అరిష్టం ఎక్కువగా ఉంది. అమ్మవారు త్వరగా పూజలు అందుకొని ఈ తొమ్మిది నవరాత్రులు అమ్మవారు అవతరణ వేస్తూ ఉంటే ఊరిలో కరువు కాటకాలు ఉండవని అనుకుంటున్నాము. ఇంకా నువ్వు పూజ చేయడం ఏంటి? అయినా నువ్వు ఇంటి పని మనిషివి అని అంటారు ఊరు జనాలు. ఇక ఒక్కసారిగా అందరూ, ఏ లక్ష్మి, పంతులు గారు చెప్తున్నారు కదా, అమ్మవారి విగ్రహాన్ని వాళ్ళతోనే పంపించాలి అని అంటుంది పద్మాక్షి. లేదు లేదు, అమ్మవారి పూజ చేశాకే నేను పంపిస్తాను అనడంతో ఇక ఊరి జనాల్లో ఉన్న ఇటువైపు వీర్రాజు అర్థమైంది, ఇదిగో ఈ లక్ష్మి పెద్ద దొంగ, వీళ్ళింట్లో పని మనిషిగా వచ్చి ఇక అమ్మవారి విగ్రహాన్ని కాజేసి ఎవరికీ తెలియకుండా బావిలో దాచిపెట్టి ఇప్పుడు పూజలు చేస్తున్నానని చెప్పి బయటికి తరలిస్తారు. ఇంకా ఊరోళ్ళకి అర్థం కాలేదా? రెండు సంవత్సరాల తర్వాత సూర్యవంశానికి చెందిన వీళ్ళు వచ్చారని మీరు పండుగ చేసుకుని ఊరికి దత్తత తీసుకుంటాను అన్నారు. ఈ పని మనిషితో ఈ విగ్రహం దొంగతనం చేయించి ఇప్పుడేమో ఏమీ ఎరగనట్టు ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు అని అంటారు వీర్రాజు. ఊరి జనాలందరూ ఒక్కసారిగా కోపంగా, అవును వీళ్ళింటి బావిలో అమ్మవారు దొరకడమేంటి, పైగా ఈ అమ్మాయి అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వను పూజ చేస్తాను అంటుంది. పోలీసులకి ముందు ఫోన్ చేసి ఈ అమ్మాయిని పోలీస్ స్టేషన్లో పెట్టాలి అని అంటూ ఉండగానే ఇక సహస్ర, అమ్మా ఎవరో గాని మంచి పనే చేశారు. మా ఇంటి బావిలో ఖచ్చితంగా ఈ విగ్రహం ఉంది అంటే బావపై నాపై ఎవరిపై డౌట్ వచ్చేది. కానీ ఇప్పుడు లక్ష్మినే దొంగ అంటున్నారు. ఏమో ఈ లక్ష్మి ఏం ఏం చేస్తుందో మాకు తెలియటం లేదు. మా పరువు తీయడానికి మాతో పాటు వచ్చింది చి అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, లక్ష్మి విగ్రహాన్ని దొంగతనం చేసిందని మీరు నమ్ముతున్నారా? ఎందుకు ఈ ఊరి జనాలందరికీ ఈ వీర్రాజే రెచ్చగొట్టాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, అసలు విగ్రహం బావిలోకి ఎలా వచ్చిందన్నది తేలుస్తాను అని అంటారు విహారీ. ఏం తేలుస్తావు? అమ్మవారి విగ్రహాన్ని ఆవిడ గారు దొంగతనం చేసి బావిలో దాచిపెట్టారు. నువ్వేమో బావిలోండి వెలికి తీసుకొచ్చావు. తప్పు మీ దగ్గర ఉంచుకొని ఎవరిని పోలీసులకు అప్పగిస్తావు? ఊరోళ్ళంతా వీళ్ళని నమ్మి వీళ్ళతో సారా చీర పెట్టించాలన్నారు. ఇప్పుడేం సమాధానం చెప్తారు అని అంటారు వీర్రాజు. చూడండి, అమ్మవారిని అడ్డం పెట్టుకుని అబద్ధాలు ఆడినంత మాత్రాన మీదేదో నిజం, మేము అబద్ధం చెప్తున్నట్టు అయిపోదు. దొంగతనం ఎవరు చేశారు అన్నది ఆ అమ్మవారు ఖచ్చితంగా తేల్చేస్తారు అని అంటుంది లక్ష్మి. ఇంతలో పోలీసులు వస్తారు. చూడమ్మా, మీ ఆవరణలోనే అమ్మవారు దొరికారు. పైగా నువ్వు అమ్మవారిని ఇవ్వను అంటున్నావు. విహారీ గారిని అరెస్ట్ చేయాలి, లేకపోతే నిన్ను అరెస్ట్ చేస్తాము. నిజాలు రాబట్టాలి, మేము చేయవలసిన పనులు చెయ్యాలి అని అంటారు పోలీసులు. ఇక సహస్ర, అమ్మయ్య, దీని పొగరికి దీని అతి తెలివికి పోలీస్ స్టేషన్లో కూర్చుంటుందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సహస్ర. వద్దు, విహారీ గారికి ఎటువంటి సంకెళ్ళు వద్దు. ఒకవేళ తప్పు చేశానని మీరు అనుకుంటే ఆ అమ్మవారు నన్ను ఎలాగైనా కాపాడతారు, నేనే పోలీస్ స్టేషన్కి వస్తాను అని చెప్పి పాపం లక్ష్మి వెళ్తూ ఉంటే, లక్ష్మి ఆగు, ఏ తప్పు ఎవరు చేయలేదు, అసలు ఏం జరిగిందో వెలికి తీద్దాము అని అంటూ ఉంటారు విహారీ. విహారీ ఆగు, అది అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వకుండా పూజ చేస్తాను అన్నప్పుడే ఊరందరికీ డౌట్ వచ్చింది. అదే ఒకవేళ విగ్రహాన్ని తీసుకొచ్చిందేమో, దాని మట్టి విగ్రహం పోయినందుకు అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేసుంటుంది, దాని గురించి తక్కువ అంచనా వేయొద్దు అని అంటుంది పద్మాక్షి. యమునమ్మ, చారుకేశ, వసుధ బాధపడుతూ ఉంటారు. ఇక లక్ష్మికి సంకెళ్ళ వేసు తీసుకువెళ్తూ ఉంటే ఇంతలో పరుగు పరుగున ఒక చిన్న పాప గుడిలో నిద్రిస్తూ ఉంటుంది కదా. ప్రకాష్ కావాలనే లక్ష్మి దొంగతనం చేసిందని ఇక సాక్ష్యాలు బయటపడకుండా ఇక తను దొంగతనం చేసినట్టు సాక్ష్యాలు అనేది కావాలని లక్ష్మి నిద్రపోతూ ఉంటే కాలు పట్టిని తీసుకుని గుడి ఆవరణలో వేస్తారు. అంటే గుడిలో దొంగతనం చేసి విగ్రహం బావిలో వేసింది లక్ష్మి అని ప్రూఫ్ కోసం అలా చేయడంతో ఆ పట్టీని పోలీసులు తీసుకుంటారు. ఈ పట్టీ ఎవరిది అని అంటారు. నాదే అనగానే అర్థమైంది కదా, ఇక ఈవిడిగారే గుళ్ళో విగ్రహం దొంగతనం చేసింది అనగానే లేదు లేదు అని అంటుంది ఆ చిన్న పాప.
మరి ఎవరయ్యుంటారు అనగానే ఈ పట్టీ వేసింది ఇదిగో ఈ అంకులే, రాత్రి వచ్చి ఈ పట్టీ వేసి నన్ను బెదిరించాడు అని చెప్పడంతో ఇక ప్రకాష్ని పోలీసులు చూస్తూ ఉంటారు. ఒరే ఏం చేశావు అనగానే నేను ఏం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు అనగానే విహారీ చారుకేశ ప్రకాష్ చెంప పగలగొడతారు. ఏంటి ఇంట్లో ఉన్నది చాలదు, అలాగే ఊరు వచ్చాక కూడా లక్ష్మిపై కుట్ర పన్నుతావా, నిజం చెప్పరా అనగానే తప్పైపోయింది, నిజం చెప్పాలంటే ఆ విగ్రహం దొంగతనం చేసింది లక్ష్మి కాదు, ఈ వీర్రాజు గారే. ఎందుకంటే సూర్యవంశం కుటుంబం రెండు సంవత్సరాల తర్వాత రెండు పుష్కరాల తర్వాత ఈ ఊరు వచ్చి ఇక పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుందేమో, విహారీ ఊరు దత్తత తీసుకొని పేరు ప్రఖ్యాతులు మరింత రెట్టింపు చేస్తాడేమోనని ఈ పని అతనే చేయించాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఊరు ఊరంతా ఉలిక్కి పడుతుంది. వీర్రాజుని అరెస్ట్ చేయబోతూ ఉంటే ఇక లక్ష్మి అడ్డుకుంటుంది. చూడండి, ఈ ఊర్లో తల్లో నాలికలా పెద్ద దిక్కులా ఉండాల్సింది పోయి ఇలా చిల్లరి పనులు చేస్తే జైలు జీవితమే వస్తుంది. అందుకే ఇకపై మారండి. ఈ ఊర్లో విహారీ కుటుంబం ఒక వారం రోజులు మాత్రమే ఉంటుంది. కానీ ఈ ఊరిని కనిపెట్టుకుని ఉండవలసిన బాధ్యత మీదే. అలాంటప్పుడు ఈ ఊర్లో ఏం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా పెద్దవారిగా మీకే ఉండాలి. కానీ మీరే గడ్డి తింటే మరి ఊరి పెద్దలు ఏం చేస్తారు? ఇన్స్పెక్టర్ గారు, ఈ ఒక్క తప్పుని వీరాంజనేయులు తప్పుని మన్నించండి. ఈ ఊర్లో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఊరంతా సంబరంగా ఈ ఉత్సవాలు జరిపించాలి. అప్పుడే ఈ ఊరికి చీడ పీడ రోగాలు అలాగే ఊరికి ఉన్న కష్టాలు తొలుగుతాయి అని చెప్పి ఇక వేడుకుంటుంది లక్ష్మి. వీర్రాజుని ఒక్క క్షమాపణ వదిలేసి వెళ్ళిపోతారు ఇన్స్పెక్టర్. వీర్రాజు లక్ష్మి కాళ్ళకి దండం పెడతారు. అమ్మా, నా కూతురు లాంటి దానివి, నేను చేసిన తప్పుకి సిగ్గుపడుతున్నాను. అలాగే వీళ్ళు నా వాళ్ళు, కానీ వాళ్ళ ఎదుగుదల చూసి కుళ్ళిపోయాను. ఈ ఊళ్ళో నేను చాలా చాలా అరాచకాలు చేశాను, అధిక వడ్డీలకిచ్చాను. నేను చేసిన తప్పుకి దేవతలను వచ్చి మార్చేశావు అని చెప్పి లక్ష్మికి చేతులెత్తి దండం పెడతారు వీరాంజనేయులు. ఇక విహారీ, వద్దు, అలా పెట్టాల్సిన అవసరం లేదు, లక్ష్మి గురించి నీకు తెలుసు, మా ఇంట్లో వాళ్ళకే తెలీదు అని అంటారు. ఇక ఊరు ఊరంతా లక్ష్మి గొప్పతనాన్ని మెచ్చుకుంటూ ఇక అమ్మవారి సారికి సిద్ధమైపోతారు. ఇక భక్తి శ్రద్ధలతో అమ్మవారి సారె ఇవ్వాలనుకున్నా ఇటువైపు సహస్ర చేతిలో నుండి అమ్మవారి సారే కింద పడిపోతూ ఉంటే ఇటువైపు లక్ష్మి చేత్తో పట్టుకొని ఇక అమ్మవారి సారిని కింద పడనీయకుండా అడ్డుకుంటుంది. ఇక పంతులు గారు, అమ్మ నువ్వే నీ చేతులతో అమ్మవారి సారినివ్వు, ఎందుకంటే పడిపోతున్న సారిని పట్టుకున్నా నీకే ఆ అదృష్టం దక్కుతుంది అని చెప్పడంతో అమ్మవారి సారిని ఇక లక్ష్మి చేతుల మీదుగా అమ్మవారికి అమర్పి సమర్పిస్తారు. ఇక ఎవరు ఏమీ అనలేని పరిస్థితి. విహారి అలాగే ఇటువైపు చారుకేశ, సహస్ర, యమునమ్మ సంతోషపడతారు. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. దసరా నవరాత్రులు ఆ ఊరిలో అంగరంగ వైభవంగా ఇక పూర్తవడంతో ఇటువైపు విహారీ ఫ్యామిలీ అంతా ఇక తమ ఇంటికి చేరుకుంటారు. ఇక సహస్ర ఎదురుగా వచ్చి, ఏంటక్కా ఊర్లో ఏమేం విశేషాలు, అలాగే రెండు సం రెండు పుష్కరాల తర్వాత వెళ్ళారు కదా, అక్కడ నవరాత్రులు బాగా జరిగాయా అనగానే, జరిగాయే, కానీ ఇదిగో ఈ శనిగ్రహం ఆ ఊరికి కూడా పట్టేసింది, కనీసం మన పేరు ప్రఖ్యాతులు కూడా లేవు, అన్నీ ఈవిడి గారికే అక్కడ జరిగాయి అని చెప్పి అంటుంది. అవును, ఈ పాపిష్టి దాన్ని వద్దు అనుకున్నాము, లాస్ట్ నిమిషంలో నేనే తీసుకొచ్చాను అని చెప్పి కాదాంబరి అంటూ ఉంటుంది. నా మనవరాలకి దక్కాల్సినవన్నీ ఇదిగో ఈ శనిగొట్టు దానికి దక్కాయి. ఏ యమున, ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంకా మా నెత్తి మీదకొచ్చావు. విహారీ, ఇది ఈ ప్రకాష్ గాడి భార్య కదా, వాళ్ళిద్దరినీ వేరే ప్లేస్కి ఎందుకు పంపించలేదు, ఇంకా ఇంట్లోనే ఉంచుకున్నారేంటి అని అంటుంది కాదాంబరి. అవును, ఒరే ప్రకాష్, నీకు లక్ష్మికి ఎప్పుడు పెళ్ళయింది అని అంటుంది పద్మాక్షి. అంటే సర్టిఫికెట్ చూపించాను కదా ఆంటీ అనగానే, ఇంతలో ఆ సర్టిఫికెటు దొంగ సర్టిఫికెట్ అని నేను తేల్చుకున్నాను, అసలు లక్ష్మి భర్తవి నువ్వు కాదు కదా అని అంటుంది పద్మాక్షి. ఇక విహారీ ఒక్కసారిగా, అత్తయ్య నీకెలా తెలుసు అని అంటారు. అన్నీ తెలుసుకున్నాను, ఎందుకంటే నీ ఫ్రెండ్ గాని లక్ష్మికి వీడు భర్త కాదు. అసలు లక్ష్మి ఎవరు? అనాథని ఇంటికి తీసుకొచ్చావు, కానీ అది అనాథ కాదు, ఎవరెవరో దానికోసం వస్తూ తన భర్తని అనుకుంటే ఖచ్చితంగా భర్త అయితే వెళ్తుంది, కానీ నిన్నే అట్టి పెట్టుకుని ఉంటుంది ఈ లక్ష్మి, అందుకే తన భర్త ఎవరో నువ్వే చెప్పు అని అంటుంది విహారికి. అత్తయ్య అది కాదు అనేలోపు యమునమ్మ అంటుంది, వదిన ఎందుకు ఊరు నుండి ఇప్పుడే వచ్చాము, లక్ష్మి భర్త ప్రకాష్ కాదని నాకు తెలుసు, వాడు కావాలని ఇలా మోసంగా మాట్లాడుతున్నాడు. ఒరే ప్రకాష్, ఆడపిల్లలకి అన్యాయం చేయకూడదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఇక సహస్ర ప్రకాష్ వైపు చూస్తూ, ఛ, ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయింది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది సహస్ర.
ఇక లక్ష్మి పద్మాక్షి దగ్గరికి వస్తుంది. అమ్మ, నా గురించి ఎప్పుడూ చెడుగా అనుకుంటారు, కానీ ఈ కుటుంబానికి నేను చెడు చెయ్యాలని లేదు. అలాగే ఈ కుటుంబంలో అందరూ బాగు కోసమే కోరుకున్నాను. విగ్రహం దొంగతనమైనా అది మనింటి పేరు వస్తుందని నేను వెళ్ళాను. అక్కడ వీర్రాజు గారికి నేను తగిన బుద్ధి చెప్పాను. కానీ ఈ కుటుంబం కోసం నేను ఏమీ చేయలేనని మీరు అనుకుంటారు. మనందరం ఒకటని నేను అనుకుంటానమ్మా. ఇప్పుడు నా భర్త ఆ ప్రకాష్ కాదని మీరు ఎలా తెలుసుకున్నారు? మీరు నా మీద కోపంగా ఉన్నా నా గురించి ఇంతగా ఆలోచించినందుకు నిజంగా నేను మిమ్మల్ని తల్లిగానే అనుకుంటాను. ఎవరూ నాకు లేరు, కానీ మీరే తల్లి తండ్రి తోబుట్టువులు. ఈ కుటుంబమే నా కుటుంబం అనుకుంటున్నానమ్మా. ఎవరికి నేను అన్యాయం చేయాలని ఈ కుటుంబంలో అడుగు పెట్టలేదు. నా వల్ల నిజంగా మీకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీకు ఏం కావాలి అన్నది నేను మరుక్షణమే చేస్తానమ్మా అనగానే లక్ష్మి అని అంటారు విహారీ. ఏ లక్ష్మి, ఇప్పటిదాకా నువ్వు ఈ కుటుంబం కోసం చాలా పాటుపడ్డావని నాకు తెలుసు. విహారీ జైలుకు వెళ్ళబోతూ ఉంటే చనిపోయిన కూలీలని ప్రాణం ప్రాణం పోయేటట్టు పోరాడి కాపాడావు. అందుకే నీ గురించి నిజం తెలుసుకున్నాను. నువ్వు విహారీ భార్యాభర్తలు అని అంటుంది పద్మాక్షి. ఒక్కసారిగా ఏమునమ్మా అందరూ షాక్ అవుతారు. ఏంటి పద్మాక్షి, ఏం మాట్లాడుతున్నావే అని అంటుంది ఇక కాదంబరి. ఇక భక్తవత్సలం అమ్మ పద్మాక్షి అనగానే, నాన్న ఈ భయంకరమైన నిజం నేను తెలుసుకున్నాను, కానీ అవకాశం కోసం ఎదురు చూశాను. అలాగే మనం మన ఊరు వెళ్ళి మంచి జరగాలని కోరుకున్నాము. అలాగే ఇక్కడికి వచ్చాక ఈ లక్ష్మితో నేను మంచి పని ఇంకోటి చేయిస్తున్నాను. చూడు విహారీ, నువ్వు భార్యాభర్తలు, పెళ్ళై సంవత్సరమైంది. మీ ఇద్దరికీ విడాకులు కావాలని ఆ జడ్జి గారు మీ ఇద్దరితో మరోసారి పెళ్లి చేసి ముడి విప్పాలనుకున్నది నేను చూశాను, కనిపెట్టాను, తెలుసుకున్నాను. అందుకే చెప్తున్నాను, మీ ఇద్దరూ విడాకులు తీసుకోవాలి. ఈ ఇంటి కోసం, ఈ ఇంటి వాళ్ళ కోసం, విహారీ కోసం, పరువు కోసం ఏదైనా చేస్తానన్నావు కదా. ఇప్పుడు ఈ విడాకులు కాగితాలపైన మీ ఇద్దరు సంతకాలు చేయండి. అప్పుడే ఈ ఇంటి మేలు నువ్వు కోరుకున్నావని అనుకుంటాను. లేకపోతే ఇప్పుడే మేడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని అంటుంది పద్మాక్షి. ఒక్కసారిగా ప్ర విహారీ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.